ఎందుకంటే ప్రభుత్వం స్పష్టంగా చెప్పట్లేదు ఏంటి, ఏం జరిగింది, ఏ విధంగా మరి ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాలి మేము అని చెప్పి. మరి మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా మీరు ఇది మీడియా ద్వారా ప్రజలందరినీ భయప్రాంతులు చేస్తున్నారు, మీరు మమ్మల్ని కాపాడండి అంటే లైక్ గవర్నమెంట్ మీద బ్యాడ్ నేమ్ తీసుకొని రాకండి, మీరు వెళ్ళకండి, మీరు ప్రజలనేమో ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు. కానీ మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చేది కాదు. మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది ఏంటి, ఏ బ్యాక్టీరియా వచ్చింది అనేది బయట చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కప్పు పుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప స్పష్టంగా నిజంగానే మేము మొన్న డిమాండ్ చేశాము, అందరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న డాక్టర్స్ అందరం అక్కడికి వెళ్ళి 2-3 సార్లు వెళ్ళారు. వెళ్ళి ఆ వాటర్ని టెస్ట్ చేయండి, ఆ వాటర్ ఏ విధంగా మరి కంటామినేట్ అయిందో లేకపోతే ఏ బ్యాక్టీరియా ఉందో ఒకసారి అక్కడే ఒక టీంని తీసుకొని వచ్చి, ఎందుకంటే ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి లేదు, తీసుకెళ్లే లోపు అది మేము గ్రహించలేమని చెప్పి మరి గోపిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము శాంపిల్స్ తీసుకెళ్దామని చెప్పి మరి గోపిరెడ్డి గారు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది, బాటిల్స్ అవన్నీ. కానీ అవి తీసుకెళ్ళినా కూడా వేస్టే, అక్కడికే వచ్చి అక్కడే టెస్ట్ చేయాలని మరి చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడ ఏదో క్లోరినో ఫ్లోరినో ఏదో ఒకటి వేసేసి మరి ఏమీ లేదు, ఇక్కడ ఏమీ ఎటువంటి బ్యాక్టీరియా లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ మేము వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు స్పష్టంగా రిపోర్ట్స్ ఇచ్చిన దాంట్లో అయితే మరి ఈ బ్యాక్టీరియా ఉంది అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దాని మీద రాయటం జరిగింది. ఈ ప్రభుత్వానికి తెలుసు ఏ బ్యాక్టీరియా వచ్చింది, ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. మళ్ళీ వీళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా దీంట్లో నుంచి మేము ఒక లెసన్ నేర్చుకుంటున్నాం అని చెప్పి ఒక అధికారి చెప్పారే, నిజంగానే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ప్రాణాల మీద లెసన్ నేర్చుకుంటున్నారు. మరి ఆ విధమైన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడా కూడా ఒక ప్రాణం అంటే లెక్కలేదు, ఎక్కడా కూడా ఒక నిబద్ధత లేదు. అరే ఒక ఎందుకు పోతుంది, ఏంటి, దేని వజ కాజ్ అనేది తెలిసి కూడా దాన్ని ప్రివెంట్ చేయలేకపోతున్నారు అని అంటే నిజంగానే ఈ పాలన అనేది చేయటం కూడా వేస్టే అనిపిస్తుంది. మరి ఈ విధంగా జరుగుతుంది. ఈ రోజు మరి ఇంకొక అమ్మాయి జాయిన్ అవటం, ఆ అమ్మాయి మరి చూస్తే ఎంత బాధగా ఉందంటే ఆ అమ్మాయి బాడీ మీద మచ్చలు కానీ లేకపోతే పుండ్లు, మరి ఎంత నరక యాతన ఆ అమ్మాయి అనుభవిస్తుందో, అలాగే ఎంతమంది అనుభవించుంటారో. దానికి మీరు వెలుకడుతున్న డబ్బు 5 లక్షలు, అంటే ఒక ప్రాణానికి మీరు వెలకడుతుంది 5 లక్షలు మాత్రమే. మరి ప్రాణాలు పోతూనే ఉంటాయి, మీరు 5 లక్షలు ఇస్తూనే ఉంటారు. కానీ దానికి మాత్రం సరైన సమాధానం కానీ సరైన రిపోర్ట్ కానీ, అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి ఏదైనా అయితే దీనివల్ల అయింది, వేరే కాజ్ వల్ల అయింది, దీనివల్ల కాదు, మా ప్రభుత్వం దానికి మా ప్రభుత్వం బాధ్యత కాదు అని చెప్పుకుంటున్నారు తప్ప, అంటే మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వం బాధ్యత కాదని ఎలా చెప్తారు?
ఒక ప్రాణం విలువ మీకు లెక్కలేకపోతే ఎలాగా? మరి ఈ విధంగా పాలన చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని కూడా మొన్న కూడా డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు కూడా డిమాండ్ చేస్తున్నాం. నిజంగానే మీరు అందరు రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటే బెటర్ అనిపిస్తుంది. మరి అలాంటి పాలన చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర నుంచి మరి మేము మా తరపు నుంచి కోటి రూపాయలు మరి ఆ ప్రతి ఒక్క కుటుంబానికి, అలాగే 25 లక్షలు ప్రతి ఒక్క ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకి, ట్రీట్మెంట్ జరుగుతుంది వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Mohan Rao.
Okay, మీ ఊరు?
ఈ ఊరే Turakapalam.
Turakapalam. ఓకే, అంటే అసలు ఇక్కడ నీళ్లు ప్రాబ్లం వచ్చింది ఒక 3 నెలల క్రితం అనేసి అన్నారండి. వాటర్ ప్రాబ్లం ఏమన్నా అంటే I mean మీ ఊర్లో ఎక్కువ మంది చనిపోవడం అట్లా ఏమైనా జరిగిందా అండి?
అవును, వాళ్ళు చనిపోతేనే కదా ఇదంతా వచ్చింది గోలంతా.
ఎంతమంది చనిపోయి ఉంటారండి?
అవి మొత్తం ముసలామతకైనా ఒక 28 మంది.
ఒక 30 మంది చనిపోయి ఉంటారు. ఓకే, ఆ చనిపోయిన వాళ్ళందరూ వాటర్ వల్ల చనిపోయారా లేకపోతే వాటర్ ఇష్యూ ఏమన్నా ఉందండి ఇక్కడ?
వాటర్ వల్ల ఏమీ చనిపోలేదు. వాటర్ మా మంచి వాటరే, మాకు ఇబ్బంది లేదు. వాటర్ వల్ల ఏం ప్రాబ్లం లేదు అసలు మాకు ఈడ.
ఓకే, మీ వయసు ఎంత ఉంటుందండి మీదండి?
ఎవరికి? నాదే 58.
ఇన్ని సంవత్సరాలు ఎప్పుడన్నా ఇలాంటి
నాకు 50 సంవత్సరాలు వచ్చి ఇంతవరకు నాకు ఏ జ్వరం కానీ దగ్గు కానీ జలుబు కానీ వచ్చారు ఎప్పుడు రాలా మాకు అసలు.
మీకు అనట్లేదండి, ఇలాంటిది ఎప్పుడైనా ఇంతకు ముందు జరిగిందా?
మేము చూడలేదు, మేము ఎప్పుడు వినలేదు ఇప్పుడు వరకు. ఇప్పుడే రావటం అది ఈ 2 నెలల నుంచే.
ఓకేనండి. మీకు ఇట్లా సమస్య ఉందని తెలియగానే గవర్నమెంట్ వెంటనే స్పందించారా అండి మీకు?
ఎమ్మటే వచ్చేసారు, మామూలు కాదు.
ఎవరు వచ్చారండి?
మా అందరూ ఆఫీసర్లు ఎమ్మెల్యే మొత్తం వచ్చారు అందరూ. ఎమ్మెల్యే గారు అయితే ఒక రోజు వచ్చి ఏడే ఉన్నాడు, నైట్ కూడా ఏడే పడుకున్నాడు, ఆ చర్చిలోనే పడుకున్నాడు, ఒక నైట్ కూడా పడుకున్నాడు ఆయన పాపం. అదే
ఓకేనండి. అంటే గవర్నమెంట్ ఏం చేశారండి వెంటనే ఎలా రెస్పాన్స్ ఇచ్చారు మీకు? అంటే ఇలా చనిపోయారని తెలియగానే గవర్నమెంట్ ఆఫీసర్స్ రావడం కానీ టెస్టులు చేయడం కానీ అలా ఏమైనా చేశారండి?
మొత్తం అన్ని ఏది కావాలంటే సప్లై చేశారు. భోజనాలు గీజనాలు మొత్తం అన్ని పెట్టారు. వారం 10 రోజుల దాకా మా వాటర్ కానీ ఇప్పుడు కూడా వాటర్ పోతున్నారు, ఇప్పుడు కూడా పోతున్నారు వాటర్.
ఓకేనండి.
నిన్న ఎక్కువ జరగగానే మళ్ళీ అది తీసుకొచ్చి మళ్ళీ వాటర్ పోతున్నారు, ఇంటింటికి తీసుకొచ్చి వాటర్ పోతున్నారు.
ఓకే,
ట్యాంకీ నీళ్ళు అయితే మేము మాకు వస్తున్నాయి పట్టుకుంటున్నాము. వాటర్ అయితే మాత్రం కంపల్సరీగా తీసుకొచ్చి పోతున్నారు. ఆఫీసర్లు కూడా పొద్దున్న ఏ బాయి ఎక్కడ వాటర్ ప్రాబ్లం లేకుండా క్యాన్లు క్యాన్లు తెచ్చిపోయింది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పి మంచిలు పోతున్నారు.
ఓకే, గవర్నమెంట్ అయితే సకాలంలో స్పందించారు అంటున్నారు.
బ్రహ్మాండంగా, అదేంది అదే ఇబ్బంది లేదు. గవర్నమెంట్ అందించారు, బాగా చేశారు.
ఓకేనండి.
భోజనం పొద్దున
మీకు అందరికీ టెస్ట్లు ఏమన్నా చేశారా అండి?
మొత్తం అందరు పరీక్షలు గిరీక్షలు మొత్తం అన్నీ చేశారు.
కాగితాలు ఎవరికి ఎవరికి ఏం ప్రాబ్లం ఉంది ఏందని కాగితాలు ఇచ్చారు.
ఏం లేదు. ఉన్నోళ్ళకి
అన్నీ
టెస్టుల్లో ఏదైనా తేడాలు ఉండాలి, వాళ్ళ ఇంటికి పోయి చెప్పారు, చూపించుకోమని చెప్పారు, బాగానే చేశారు.
బాగా చేశారు.
ఈ ఊర్లో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అన్ని సాట వాటర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేమైతే మరి ఇక్కడ మేము పుట్టిన కాడ నుండి మా నాన్న పుట్టింది, మా తాత పుట్టింది, మేము పుట్టింది కూడా ఇక్కడే. ఇన్ని సంవత్సరాల నుండి మరి వాటర్ తాగుతూనే ఉన్నాం, ఎంతమంది బాగానే ఉన్నారు, అంతా ఇది అవుతుంది. సరే, సంఘటనలు అయితే జరిగినాయి, అందరికి జ్వరాలు వచ్చినాయి, కాలక్రమేణా జ్వరాలు వచ్చి చనిపోవడం అయితే జరిగిన మాట వాస్తవమే. అది అవాస్తవం కాదు అన్నట్లు, అవాస్తవం అని చెప్పని చెప్పట్లా. అది వాటర్ వల్ల ఏందనేది కొంత అంటే ఈ మున్సిపాలిటీ వాటర్ కాలువల నీళ్ళు అవన్నీ వర్షాలు పడటం వల్ల కొద్దిగా ఇదేందని చెప్పి అన్నారు. దానివల్ల ఇదే అవుతుంది. దీన్ని ఏం చేస్తున్నారంటే దీన్ని ఇంకా వీళ్ళు ఇంకా హైప్ చేసేసి నిజం చెప్పాలంటే ఊరిని కొలాప్స్ చేసేసారండి. మేము ఎక్కడికన్నా పనికి వెళ్తుంటే పనిలో కూడా రానిట్లా ఊర్లో. ఏ ఊరు అంటారు, Turakapalam. Turakapalam అయ్యో వద్దు పనిలో రాగాకండి చెప్పేస్తున్నారు. ఆటోలు ఎక్కుతుంటే ఆటోలు ఎక్కనిట్లా. అంటే ఇది ఒక అంటరాని ఊరులాగా డిసైడ్ చేసేసారండి. మరి మీడియా చేసిందా లేకపోతే ఇంకొకరు చేశారా, ఇదంతా అంతా మొత్తం చెప్పేసేసి మొత్తం అంతా అప్డేట్ చేసేసి మొత్తం యూట్యూబ్లో ప్రతి దాంట్లో పెట్టి ఈ ఊరు గురించి మొత్తం చెప్పడం చేసేసారా అనేది అసలు ఇది లేకుండా పోయింది. ఇప్పుడు నిన్న కాక మొన్న వేరే అతని పర్సన్ మన ఊరు అతను కియా షోరూంలో చేస్తాడు, అతను కూడా మానిపించారు, షోరూమ్ నుండి తీసేశారు. అతను కూడా Turakapalam అనగానే మానేశారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చనిపోతారండి, ఎక్కడైనా చనిపోతారు, ఇక్కడ ఒకసాటే కాదు. పలకలూరులో నిన్న కాక మొన్న ఇద్దరు ముగ్గురు చనిపోయారు. మా దాంట్లో మా మేనత్త కూడా ఉంది, అంటే సడన్ గా అంతే భోజనం చేసింది, అంతే పడుకుని చనిపోయింది ఆమె కూడా. మరి ఏమనాలా ఇప్పుడు? ఆడ వాటర్ ప్రాబ్లం అనాలా, లేకపోతే సడన్ గా చనిపోయాను అనాలా, అది ఏమనాలి? ఇంకా ఈ ఊర్లోనే చనిపోతున్నారంటే ఈ ఊరు చనిపోయిన మాట వాస్తవేనండి, కాదని అనట్లా.
ఇప్పుడు వాటర్
దానికి తగ్గ డిసైడ్మెంట్ చేసుకోవాలి, ఏదన్నా మంచి చెడ ఏదన్నా ఉంటే చూసుకోవాలి, చక్కగా క్లీన్ చేసుకొని కొద్దిగా మంచిగా ఉండాలి. ఏదన్నా బాగోకపోతే డాక్టర్ దగ్గర ఆర్ఎంపీల దగ్గరికి వెళ్లకుండా మెయిన్ హాస్పిటల్కి వెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని బ్లడ్ టెస్ట్ తెచ్చుకొని చేసుకోవాలి. చేయకుండా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి రెండు ఇంజక్షన్లు తెచ్చుకొని ఇంట్లో కొనుక్కొని పథ్యం లేకుండా నాన్ వెజ్ తినేసేసి ఉంటే ఎట్టండి? అది ఎవరికైనా ప్రాబ్లమే కదండి. అది
ప్రాబ్లం వల్ల చనిపోయారంటారా, వేరే రీజన్ ఏమైనా ఉందా?
ఏమండి, జ్వరాలు అయితే వచ్చినాయి, జ్వరాలు వచ్చినాయి, జ్వరం రాగానే షుగరు బీపీలు ఉంటున్నాయి వాళ్ళకి, దానివల్ల వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అంటే డిసీజెస్ ఉన్న వాళ్ళే చనిపోయి అంటున్నారు.
ఇబ్బంది అయిన వల్ల డిసీజెస్ ఉన్న వాళ్ళే, షుగర్ బీపీలు ఉన్న వాళ్ళకే తొందరగా ఏదో బ్యాక్టీరియా అనంట, బ్యాక్టీరియా వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చేసేసి కిడ్నీల మీద వాటి మీద ప్రభావం చూసి చనిపోయారని చెప్పని డిసైడ్ చేశారు. వాటర్ అయితే వర్షాలు పడటం వల్ల వాటర్ ప్రాబ్లం అనేది కామన్గా అన్ని సార్లు ఉంది. మన ఊర్లో కూడా కొద్దిగా ఎక్కువ ఉంది వర్షం పడిన తర్వాత. అప్పుడు మొన్న ఈ మధ్యన వర్షాలు రాకపోతే అక్కడ క్వారీ దగ్గర నుండి వాటర్ అప్పుడు పెట్టారు. ఈ మధ్యన అవి కూడా చెప్పారు మీడియాలో మొత్తం పెట్టారు. అవి ఎప్పుడో ఇప్పుడు కాదు, ఒక 1 year back జరిగింది అదంతా. మధ్యలో అది కట్ చేసేసి బోర్ వాటరే రన్ చేస్తున్నారు అందరికి. మరి వాటర్ వల్ల అన్నారు, మరి వాటర్ దాన్ని బట్టి ఇచ్చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఏంటంటే ఊరి పరిస్థితి ఎట్టయిపోయిందంటే బయటికి వెళ్తే Turakapalam వాళ్ళు ఒక అంటరాని వాళ్ళు అండి, అట్ట అయిపోయింది మా పరిస్థితి. ఇంకా మేము ఇంకా చెప్పుకోలేము. ఇంకా అవన్నీ చెప్పుకుంటా పోతే ఇంకా నిజం చెప్పాలంటే కొలాప్స్ చేసేసారు. ఆటోలు ఎక్కనేట్లా, బయట పనులకు మానేట్లా, ఎవరైనా పని చేసుకునే వాళ్ళు వెళ్తే Turakapalam అని చెప్పగానే తీసేస్తున్నారు. Turakapalam అంటే అది ఒక అంటరాని ఊరు, ఏదన్నా పెద్దది జరగరాని ఏదో జరిగిపోయి అట్లా టచ్ చేయగానే మనుషులు చచ్చిపోతున్నారా, లేకపోతే ఒకరికొకరికి రోగాలు అంటుకొని అందరు చచ్చిపోతున్నారా?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చారు కదండి, లైక్ వాళ్ళు అంటే వాళ్ళు ఏం డిసైడ్ చేశారు?
అటు చేశారు. గవర్నమెంట్ ఆఫీసర్స్ వచ్చారు, వాళ్ళు 10 రోజులు 15 రోజులు రెక్కీ చేశారు, మొత్తం క్లీన్ చేశారు, మొత్తం అన్ని రకాల సౌకర్యాలు అందించారు. గవర్నమెంట్ ఇబ్బంది లేదు, అన్ని రకాలు చేశారు. చేసిన తర్వాత కూడా ఇప్పుడు దాకా లేదు. 2 నెలలు 1.5 మంత్ ఇప్పుడు దాకా ఎవరు చనిపోవాల. ఒక పెద్ద వయసు ఆమె మాత్రం 90 ఇయర్స్ ఆమె ఓల్డ్ ఆమె చనిపోయింది. నిన్న కనుక ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయికి 10 రోజులు కూడా జ్వరం వస్తుందంట. విజయవాడ వెళ్ళారంట చూసుకోవడానికి కూడా డబ్బులు లేక సంథింగ్. ఇంకా ఇప్పుడు బాగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలండి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. డబ్బులు లేనప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. మొన్న 10 రోజులు ఏడా మరి ఇది పెట్టారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అంబులెన్స్లు పెట్టి డాక్టర్స్ని పెట్టి క్యాంప్ పెట్టారు. క్యాంప్ పెట్టినప్పుడు మరి క్యాంప్ పెట్టారు కదండి అని చెప్పని ఊళ్ళో ఎవరికి చెప్పినా కానీ ఏ హాస్పిటల్కైనా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించి చేసేవాళ్ళుగా. మరి వాళ్ళు విజయవాడ వెళ్ళారంట, విజయవాడలో ఎవరు ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నారంటే ఆడ చూపించుకున్నారంట. చివరి గవర్నమెంట్ హాస్పిటల్ రాగానే ఆ అమ్మాయి చనిపోయింది అంటున్నారు. ఆ అమ్మాయికి షుగర్ అను థైరాయిడ్ ఉందని అంటున్నారు. ఇంకా ఇది ఈ అసలు కోణం వదిలేసి Turakapalemలో ఏదో జరుగుతుంది, Turakapalemలో బొడ్రాయిలు ఏదో జరుగుతుంది, Turakapalemలో పొలిమేరలో ఏదో జరుగుతుంది, తురకపాలెంకి అసలు ఏదో అంటరాని రోగం వచ్చింది, Turakapalemలో వాళ్ళు ఒక అంటరాని వాళ్ళు అన్నట్టుగా డిసైడ్ చేశారు. మీడియా అంతా చేసిన పనే ఇది.